హాయ్ హలో అండి, welcome to my channel. ఈరోజు మ్యాటర్ ఏంటంటే కన్నీ ఏజ్ వచ్చేసి సెవెన్ ఇయర్స్ అనమాట. వాడు క్రియేటివిటీతో క్రియేట్ చేసినటువంటి వినాయకుడిని చూడండి. వాడు చిన్న చేతులకి వాడికి ఉన్నటువంటి ఊహాగానంతో భలే చేశాడు కదండి. మీ పిల్లలు కూడా ఇలా క్రియేటివిటీ చేస్తారా? ఇలా బొమ్మలు చేయగలుగుతారా? చేయగలిగితే కనుక కామెంట్ చేయండి. నాకైతే ఈరోజైతే ఫుల్ హ్యాపీగా ఉంది.
బంకమట్టి ఫ్రెండ్స్,
కానీ ఏ మట్టితో చేసావు చెప్పు?
బంకమట్టి.
బంకమట్టితో చేసావా? అసలు నువ్వేనా చేసింది?
ఎస్ ఎస్ షూర్.
నిజం చెప్పు. షూరా? నీకు ఎప్పుడు అనిపించింది అసలు చేయాలని? ఎప్పుడైనా అనిపించిందా? చూసావా ఎక్కడైనా ఎవరైనా చేస్తుంటే?
వినాయకుడు పండగ అప్పుడే అనిపించాది.
అవునా? సరిగ్గా కూర్చో. వినాయకుడి పండగప్పుడు వినాయకులందరినీ చూసి నీకు చేయాలనిపించిందా?
తలకాయ కిందికను.
మరి మట్టి ఎక్కడి నుంచి తెచ్చావు?
మట్ట పొలాల్లో నుంచి తెచ్చా.
పొలాల్లోంచి మట్టి తెచ్చుకొని వినాయకుడిని చేసావా? అస్సలు కన్నీ ఎంత గ్రేటో కన్నీ, నువ్వు మాత్రం నీకున్నటువంటి బుజ్జి నాలెడ్జ్తోని బుజ్జి వినాయకుడిని భలే తయారు చేసుకున్నావు కదా. మీ ఫ్రెండ్స్ని అడుగు, ఎప్పుడైనా తయారు చేశారా మీరు ఇలా అని?
ఎస్. మీ హాయ్ హలో ఫ్రెండ్స్, మీరు ఎప్పుడైనా తయారు చేశారా ఇట్లాంటి బుద్ధి వినాయకుడిని?
మీరే మీరు తయారు చేసి ఉంటే కామెంట్ చేయండి.
మీరు తయారు చేస్తుంటే కామెంట్ చేయండి.
నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
బాయ్. చెప్పు
అసలు మాకన్నీ తయారు చేసిన వినాయకుడు నాకైతే మామూలు హ్యాపీగా లేదండి.
చెప్పు చెప్పు.
అసలు వాళ్ళే ఇంత క్రియేటివిటీ ఉందని నేనైతే నమ్మలేకపోతున్నా. పాపం వాడికి వచ్చినట్టుగా చేశాడు, ఎంత బాగా చేశాడో చూడండి. చెవులు పెట్టడం మర్చిపోతే మాత్రం నేను చెవులు పెట్టానన్నమాట. ఇక నాకు రాదు ఇట్లా మట్టితో బొమ్మలు చేయడం. చిన్నప్పుడు గురుగులు చేసుకున్నాము. మళ్ళీ ఇప్పుడు మాకన్నీ చేసిన ఈ వినాయకుడిని చూసి నాకైతే అసలు భలే అనిపించింది. ఇంక ఈరోజు స్టేటస్ మొత్తం ఈ వినాయకుడినే పెడతాను. నాకన్నీ నా కొడుకు ఫస్ట్ టైం క్రియేట్ చేసినటువంటి, వాడిలో ఉన్న క్రియేటివిటీని బయటికి తీసినటువంటి మొదటి రోజు ఇది. అసలు వాడు డ్రాయింగే వేయడం రాదు, అలాంటిది మట్టితోని వినాయకుడిని చేసినంటే నాకైతే భలే షాకింగ్గా ఉంది. కానీ I'm so happy.
yes.
ఓకేనా? ఓకే, మీకు కూడా ఇలా మీ పిల్లలు ఏమన్నా చిన్న చిన్న ఆనందాలు కలిగించే విషయాలు, బొమ్మలు కానీ ఏమైనా డ్రాయింగ్స్ కానీ గీసుంటే కనుక షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మీరు ఇలా సంతోషపడ్డ రోజులు ఏమన్నా ఉంటే ఆ రోజులేంటి కామెంట్ చేయండి. Okay, thank you.